మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రజలు BRS కు గువ్వ గుయ్యుమనే తీర్పు ఇవ్వబోతున్నారు. లక్షల కోట్ల అప్పు చేసి BRS అడ్డగోలుగా మాట్లాడుతుంది. 10 ఏళ్ల BRS పాలనలో జూబ్లీహిల్స్లో ఏమి అభివృద్ధి జరిగిందో చర్చకు రావాలి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడగొట్టారు. పార్లమెంట్ ఎన్నికల్లో 0 సీట్లు ఇచ్చారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో BRS కు ప్రజలు బుద్ధి చెప్పారు. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో BRS అడ్రస్ గల్లంతు చేస్తారు. జూబ్లీహిల్స్లో దొంగ ఓట్ల నమోదుకు బాధ్యత BRS, బీజేపీ లదే. 10 ఏళ్లు BRS హాయంలో జూబ్లీహిల్స్ ప్రజలను ఎలా వేధించారో అందరికీ తెలుసు. అక్రమ కేసులు పెట్టారు, ఇళ్ళు కులగొట్టారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రజలు BRS తగిన గుణపాఠం చెబుతారు. మాగంటి సునీతతో కన్నీరు పెట్టిస్తూ BRS ఓట్లు దండుకోవాలని చూస్తుంది. ప్రజలు BRS ను నమ్మరు.
తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులమయం చేసి భవిష్యత్తు అభివృద్ధికి లేకుండా చేసినటువంటి పరిస్థితిని గమనించిన ప్రజలు BRS పార్టీని చావు దెబ్బ కొట్టి ఓడించి ఇంకా బుద్ధి రాలేదని పార్లమెంట్లో 0 సీట్లు ఇచ్చిన తర్వాత కూడా అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు.
ఎక్కడ పెడతా?
తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఉప ఎన్నిక ఖైరతాబాద్లో కూడా ప్రజలు విజ్ఞతతోటి అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వంలో అక్కడ జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించినారు కంటోన్మెంట్లో.
లోగో
ఇక్కడ కూడా తప్పకుండా ఈ ఉప ఎన్నికల్లో కూడా 100కి 100% ప్రజలు విజ్ఞతతోటి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తున్నారని అసహనంతో నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఉనికి లేదు ఇక్కడ. నేను జాలి పడతా ఉన్నా నా సోదరి పట్ల. ఎవరికైనా బాధ ఉండొచ్చు, కానీ వేదికల మీద రాజకీయ ప్రసంగాల మధ్య కన్నీళ్లు పెట్టుకొని సానుభూతి ఓట్లు సంపాదించాలనే ప్రయత్నం చేస్తున్న మీ కేటీఆర్, హరీష్ రావు, ఇతర TRS నాయకులను కోరుతా ఉన్నా. మీరు 10 సంవత్సరాలుగా జూబ్లీహిల్స్ చేసిన అభివృద్ధికి సంబంధించిన చర్చ రెడీ. ఆ అంశం చెప్పలేక కన్నీళ్లు పెట్టుకొని ఒకరు ఓదారుతుంటే ఒక ఈ డ్రామా అంతా కూడా సినిమాలో చూసినట్టు అనిపిస్తూ ఉంది. మా అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అందరం కలిసి ఒక యువకుడిగా ఇక్కడున్న నియోజకవర్గం మా ప్రభుత్వంలో నియోజకవర్గాన్ని రోల్ మోడల్గా జూబ్లీహిల్స్ చేయాలనే ఆలోచనతో ఎంపిక చేయడం జరిగింది. తప్పకుండా ఈ దెబ్బతోటి శాసనసభలో ఓడిపోయినటువంటి దానికి, తిరిగి పార్లమెంట్లో 0 సీట్లకు వచ్చిన దానికి, కంటోన్మెంట్ ఉప ఎన్నిక దెబ్బకు, జూబ్లీహిల్స్ దెబ్బకు గుబ గుయ్యం అనేటువంటి పరిస్థితి వాళ్ళు ఎదుర్కొంటారు.
అంటే దొంగ ఓట్ల
అరే, మేము ఓటర్ లిస్టులో ఎక్కడా జోక్యం చేసుకోవాలి. వాళ్ళే జూబ్లీహిల్స్కు సంబంధించి చనిపోయిన వాళ్ళ గురించి విమర్శించద్దు. కానీ జూబ్లీహిల్స్ నియోజకవర్గం తిరిగే సందర్భంలో వందల మంది మాగంటి బాధితులు ఓట్లు తీసేసి, ఇండ్లు గులగొట్టి, కేసులు పెట్టి, వాళ్ళ పార్టీ మా పార్టీ అని లేకుండా ఎవరు ఎదురు తిరిగితే వాళ్ళని అణిచివేసినటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు దొంగ ఓట్లైనా ఇంకోటైనా దాదాగిరి అయినా వాళ్ళే చేసిరు. మేము కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామిక పార్టీ, నియంతృత్వంగా పోదలుచుకోలేదు. తప్పకుండా ఓటు చోరీ భారతీయ జనతా పార్టీ TRS కలిపి ఆడుతున్నటువంటి డ్రామా. మా నాయకుడు ఇవాళ దేశవ్యాప్తంగా జరుగుతున్న ఓటు చోరీ మీద మాట్లాడుతూ ఇవాళ కూడా ఇక్కడ కూడా ఓట్లకు